Good morning all of you. Welcome to Raptor Academy. ఈ వీడియోలో మనం first persons in all categories అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. First persons in all categories అనే టాపిక్ గురించి మాట్లాడదాం. ఇక్కడ ప్రెసిడెంట్ అడిగారు, మరి ఇండియాకి ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరు? డాక్టర్ బాబు రాజేందర్ ప్రసాద్ గారు. అండ్ దాని కంటిన్యూషన్గా మరి ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరంటే మనకి ద్రౌపది ముర్ము గారు. అంటే ఇక్కడ ఫస్ట్ పర్సన్స్ ఇన్ ఆల్ కేటగిరీస్తో పాటు కరెంట్ అంటే ప్రజెంట్ ఉన్న దాన్ని కూడా లింక్ చేసి చదువుకుందాం. సెకండ్ వన్ ఏంటి, మరి ఇండియాకి ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ ఎవరు? మనకి సర్వేపల్లి రాధాకృష్ణ. మరి ప్రజెంట్ వైస్ ప్రెసిడెంట్ ఎవరు? మనకి సిపి రాధాకృష్ణ గారు. సిపి రాధాకృష్ణ. మరి నెక్స్ట్ వన్ వచ్చేసి first prime minister of India. మరి ఇండియాకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ గారు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి కరెంట్ ఎవరు సార్ అంటే నరేంద్ర మోడీ గారు. నెక్స్ట్ వన్ వచ్చేసి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్. మరి ఇండియాకి ఫస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి ఇండియాకి ప్రజెంట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారంటే లేరు. 2002 నుంచి ఇండియాకి లాస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఎవరు సార్ అంటే 2002 నుంచి 2004 వరకు మనకి ఎల్కే అద్వానీ గారు. ఎవరు సార్ అంటే ఎల్కే అద్వానీ. ఎల్కే అద్వానీ గారు వర్క్ చేయడం అనేది జరిగింది. He was the 50th person to received in Bharat Ratna award. Next one వచ్చేసి supreme court CJ. First persons in all categories అని చెప్పాను కాబట్టి సుప్రీంకోర్టు సీజే అంటే సుప్రీంకోర్టు అనేది మనకి 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ బేస్ చేసుకొని 1774లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కడ సార్ అంటే మనకి కలకత్తాలోని విలియం ఫోర్ట్లో. మరి సుప్రీంకోర్టుకి ఫస్ట్ సీజేగా ఎవరు పనిచేశారు సార్ అంటే సర్ ఇలీజా ఇంపే. అదే మన ఫస్ట్ ఇండియన్ సీజేగా ఎవరు పనిచేశారు సార్ అంటే హెచ్జే కాన్యా.
కానియా. మరి ఫస్ట్ సుప్రీంకోర్టు ఫస్ట్ సీజే ఎవరు సార్ అంటే సర్ ఇలీజా ఇంపే. మరి ఇతను ఎవరు సార్ అంటే ఇండియన్ సీజే అని చెప్పుకుంటారు మనం. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి ప్రజెంట్ సుప్రీంకోర్టుకి సీజేగా ఎవరున్నారు సార్ అంటే 53rd CJI, chief justice of India ఎవరు సార్ అంటే సూర్యకాంత్. నెక్స్ట్ వన్ వచ్చేసి CAG, control and auditor general. మరి ఫస్ట్ కాగ్గా ఎవరు వర్క్ చేశారు సార్ అంటే మనకి నరహరిరావు గారు. మరి ప్రజెంట్ కాగ్గా ఎవరు వర్క్ చేస్తున్నారు సార్ అంటే మనకి కె సంజయ్ మూర్తి, కొండ్రు సంజయ్ మూర్తి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ అటార్నీ జనరల్. మరి ఫస్ట్ అటార్నీ జనరల్గా ఎవరు వర్క్ చేశారు సార్ అంటే మనకి ఎంసి సీతల్వాడ, ఎంసి సీతల్వాడ. మరి ప్రజెంట్ అటార్నీ జనరల్గా ఎవరు వర్క్ చేస్తున్నారు సార్ అంటే ఆర్ వెంకటరమణి. రీఎలెక్ట్ అవడం కూడా జరిగిందమ్మా ఈ అటార్నీ జనరల్ గారు. నెక్స్ట్ వన్ వచ్చేసి సిఈసి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్. మరి ఫస్ట్ సిఈసిగా ఎవరు వర్క్ చేశారు సార్ అంటే మనకి సుకుమార్ సేన్. మరి ప్రజెంట్ మనకి ఎలక్షన్ కమిషన్గా ఎవరున్నారు, చీఫ్ ఎలక్షన్ కమిషన్గా ఎవరున్నారు సార్ అంటే 26th person ఎవరు సార్ అంటే జ్ఞానేష్ కుమార్, జ్ఞానేష్ కుమార్ గారు.